100 కోట్ల అప్పు గురించి బయటపెట్టిన అనామిక చెంప పగలగొట్టి కావ్యను మెచ్చుకున్న ధాన్యలక్ష్మి సంతోషంలో అపర్ణ రాజ్ షాక్లో రాహుల్ రుద్రాని నందగోపాల్. ఇంతకు ఏం జరిగింది అసలు? 100 కోట్ల అప్పు గురించి బయట పెడితే మరి కావ్యను ధాన్యలక్ష్మి మెచ్చుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రుద్రాని ప్లాన్ చేస్తుంది, 20 లక్షలు తీసేసుకోవచ్చు, అందులో ఒక 5 లక్షలు ఖర్చు పెడితే సరిపోతుంది కదా, మిగిలినన్ని నా ఖర్చులకు ఉంటాయి కదా అని అంతా ప్లాన్ చేసేసేసరికి కావ్య ఇంకా తెలివిగా ఆలోచించి జీరో బ్యాలెన్స్ ఉంది కదా బడ్జెట్లు, ఇప్పుడు ఎలా చెయ్యాలి అని నేను చెప్పకుండానే వాళ్ళు మా అమ్మ ద్వారానే ఈ సీమంతం జరగకుండా చెయ్యాలి, ఇక్కడ జరగకుండా చేస్తేనే మంచిది అని చెప్పి కావ్య తెలివిగా ఆలోచించి కనకానికి చెప్తుంది. కనకం కాస్త కరెక్ట్గా రుద్రాని లిస్టు మొత్తం రెడీ చేసి కావ్య చేతిలో పెట్టడంతో కావ్య చెక్కు కూడా రాసిస్తుంది, ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా. చెక్కు కూడా రాసిచ్చిన తర్వాత అప్పుడు వస్తుంది కనకం. వచ్చిన తర్వాత మాత్రం అప్పుడు బాంబు పేల్చేసరికి రుద్రాని షాక్లో అలా ఉండిపోతుంది. ఏంటిది ఇలా జరిగింది అనగా అని అనుకుంటూ ఉండగానే, ఏంటి రుద్రాని గారు ఏదో అనుకుంటే ఏదో జరిగినట్టుంది అనేసరికి, ఇప్పుడు తప్పించుకున్నానని తెగ సంతోషపడిపోతున్నావు కదా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా దొరుకుతావు, అప్పుడు చెప్తాను నీ పని అనేసరికి, మీరు నన్ను ఏం చేయలేరు, మీ పని మీరు చూసుకోండి అంటూ కావ్య చెప్పడంతో రుద్రాని రగిలిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అనామిక ఫోన్ చేసేసరికి, ఏంటంటే అంత సీరియస్గా ఉన్నారు అని చెప్పాను, కానీ నేను చాలా పెద్ద ప్లాన్ చేశాను, కానీ ప్లాన్ మొత్తం వర్కౌట్ కాకుండా పోయింది అనగానే, అదేంటంటే ప్లాన్ చేస్తే వర్కౌట్ కాకుండా ఉండడం ఏంటి, అసలు ఏం జరిగిందంటే అని మొత్తం చెప్తుంది. 20 లక్షలకు కావ్య దగ్గర చెక్ రాయించుకున్నారు, ఎంత నొక్కేద్దామనుకున్నారు అని చెప్పనేసరికి 15 లక్షలు నొక్కుదామనుకున్నాను, కానీ ఎక్కడా చివరి క్షణంలో కనకం వచ్చి ఇలా చేసిందనగానే, సరే ఆంటీ మీకు కావ్య జలక్కిచ్చిందంటున్నారు కదా, నేను కావ్యకు జలక్కిస్తాను కదా, మీరు టెన్షన్ పడకండి అనేసరికి, ఏం చేస్తావేంటి అనగానే, నా ప్లాన్లు నాకున్నాయిలే ఆంటీ, మీరెందుకు టెన్షన్ పడతారు, నేను చూసుకుంటాను కదా అంటూ ఇంకా అనామిక కాస్త వెళ్ళిపోతుంది. ఈ అనామిక ఏం ప్లాన్ చేస్తుంది అనుకుంటూనే ఉంటుంది. ఇంకా ఏ రోజైతే సీమంతం అనుకున్నారో ఆ రోజుకి అన్ని ఏర్పాట్లు తన స్తోమతలోనే మొత్తం అంతా కనకం ప్రిపేర్ చేస్తుంది. సీమంతం రోజు అందరూ కూడా అక్కడికి వెళ్తారు. తన స్తోమత బట్టి చాలా బాగానే డెకరేట్ చేసి అంతా చేస్తుంది. ఎంత ఖర్చు పెట్టేస్తున్నావేంటమ్మా అని చెప్పాను, కానీ ఏమీ లేదు, మీ నాన్న ఎవరిని అడిగి డబ్బులు తీసుకొచ్చారు, సీమంతం కదా, అందులోనూ ఆ ఇంటికి ఈ ఇంటికి మొదటి వారసుడు కదా, అందుకోసమని అని చెప్పనేసరికి అవునా, అప్పులు చేసి మరీ మీకు ఈ పరిస్థితి వచ్చేటట్టు నేనే కదా చేశాను అనగానే, నువ్వు ఏం చేసినా ఆలోచించే చేస్తావన్న విషయం నాకు తెలుసు కావ్య. అక్కడేదో పెద్ద సమస్యే వచ్చుంటుంది, అందుకని సీమంతం నన్ను చేయమన్నావు, లేదంటే సీమంతం నువ్వే చేసేదానివి కదా అనగానే, thanks అమ్మా అర్థం చేసుకున్నందుకు. సరే అమ్మా, ఎవరికి ఎలాంటి అనుమానం రాకూడదు, ఈ సీమంతం నేనే ఇక్కడ చేయమన్నానని మాత్రం ఎవరికీ తెలియకూడదు అనగానే, ఎవరికి తెలుస్తుంది, నీకు నాకు తప్ప ఎవరికీ తెలీదు అని మొత్తం అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ఏంటి కనకం భారీగానే ఏర్పాటు చేసినట్టున్నావే అంటూ అపర్ణ మాట్లాడేసరికి, ఏమో వదినా ఏదో అలా కుదిరింది అలా చేసేస్తున్నామంతే, అసలు ఈ ఖర్చు అంతా కూడా మేమే పెట్టుకోవాలి, కావ్యే ఎందుకో ముందుకు రావడం లేదు, అయినా చెక్కు కూడా ఇచ్చింది, ఈలోపు నువ్వు వచ్చి ఆచారం అది ఇది అన్నావని ఇక్కడ ఒప్పుకున్నాం, లేదంటే అక్కడే మా ఇంటి దగ్గరే అంగరంగ వైభవంగా చేసేవాళ్ళమని చెప్పనేసరికి, మా ఆనవాయితీ ప్రకారం మా ఇంటి దగ్గరే జరగాలి వదిన, కానీ నా మాట కాదనకుండా మీరు నా కూతుర్ని నా ఇంటికి పంపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే, మీ ఆనవాయితీ ప్రకారం అని చెప్పావు కదా, అందుకే అత్తయ్య కూడా ఏం మాట్లాడలేదు, ఇంతకీ పెద్దావిడ ఎక్కడున్నారు అనగానే అరుగో వస్తున్నారు, రండి ఆయనకి ఎలా ఉంది అనగానే, అలాగే ఉంది కనకం, ఎప్పుడు కోమాలోంచి బయటికి వస్తారా అని ఎదురు చూస్తున్నాము, ఆయన మీదే పంచప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాను. బాధపడకండమ్మా, ఖచ్చితంగా పెద్దాయన కోమాలోంచి బయటకు వచ్చి అందరి ముఖాల్లో సంతోషం కనిపించేటట్టు చేస్తారు, మీరేమీ టెన్షన్ పడకండి, మీరు ఇక్కడ కూర్చోండి, కావ్యతో కాఫీ పంపిస్తాను అనేసరికి, సరే ఆ కాఫీయా పంపించు, మేము ఇక్కడ కూర్చుంటాంలే అని చెప్పి, నువ్వు వెళ్ళి చూసుకో కనకం, అందరూ హడావిడిగా వస్తూ ఉన్నారు కదా అనేసరికి సరేనమ్మా అని ఇంకా అక్కడ కూర్చోబెట్టి వెళ్తుంది. వెళ్ళేసరికి సీమంతం అంతా కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇంకా స్వప్నను రెడీ చేసి కావ్యే దగ్గరుండి తీసుకొస్తుంది. ఏంటి చెల్లి, ఏంటి కావ్య ఇదంతా ఇక్కడ చేస్తున్నారు అనగానే అనేసరికి, అమ్మ ఆనవాయితీ అని చెప్పింది కదక్క, అమ్మ ఆనవాయితీ ప్రకారమే కదా ఇక్కడ జరగాలనుంది, ఎక్కడ జరిగితే ఏంటక్క, నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా, డబ్బులు మనం చిన్నప్పటి నుంచి చూసామా ఏంటి, మన స్తోమత బట్టి మనం చూసుకున్నాం, అలానే ఉండాలి తప్ప పరిస్థితి బట్టి మారిపోకూడదు కదక్క. సరే ఏదొకటి చెప్తావులే, ఎప్పుడు నువ్వు చెప్పేది నేను వినేదే కదా అని రెడీ అయ్యి బయటకు వస్తుంది. వచ్చేటప్పుడు ఇదిగో స్వప్న నీకోసమే మా ఇంటి దగ్గరే పెడదామనుకున్నాను, కానీ మీ అమ్మ ఆనవాయితీ అందని ఇక్కడే పెడుతున్నాను, ఇదిగో కావ్య స్వప్న కోసం నేను ఎప్పుడో ఇది సీమంతం రోజున ప్రజెంటేషన్ చేద్దామని చేయించాను అని ఇంకా ఇందిరాదేవి అపర్ణ ఇద్దరు కూడా లోపలికి వచ్చి ఆ హారాన్ని కాస్త స్వప్నకిస్తారు. ఎందుకండి ఇవన్నీ, మొన్ననే కదా హారం తీసుకున్నాను 15 లక్షలు పెట్టి అని చెప్పనేసరికి, అది తీసుకున్నావులే దాని గురించి ఎందుకు, ఇది తీసుకో, ఇది నీకు నేను బహుమతిగా ఇస్తున్నాను అనేసరికి మీ చేతులతోటే వెయ్యండి అత్తయ్య.
అంటూ కావ్య చెప్పడంతో సరేనని ఇంకా హారం వేస్తుంది. సరేరా, ముహూర్తానికి సమయం అయిపోతుంది, అందరూ బయట ఎదురు చూస్తున్నారు కదా, బయటకు తీసుకురా కావ్య అనేసరికి బయటకు కాస్త తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఇంకా ముందుగా రాహుల్ అక్షింతలు వేయడం, తర్వాత అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అక్షింతలు వేస్తూ ఉంటారు. అప్పుడు వస్తుంది అనామిక. ఏంటి పిలవని పేరంటికి వచ్చావు, అయినా నిన్నెవరు పిలిచారు, నీకు లాంటిది ఈ ఇంట్లో అడుగు పెడితే ఈ ఇల్లు మొత్తం నాశనం అయిపోతుంది కదా, అయినా ఇక్కడ శుభకార్యం జరుగుతుంది, నువ్వెందుకు వచ్చావు, నిన్నెవడు పిలిచాడు అని చెప్పనేసరికి పిలవని పేరంటానికి రావడంలోనే మంచి కిక్ ఉంటుంది ఆంటీ, ఎందుకంటే అందరూ కూడా మనల్ని చూస్తూ ఉంటారు కదా అనగానే, అయినా నీకులాంటి దానికి సిగ్గు ఎగ్గు ఏమైనా ఉందా ఏంటి, ఎన్ని మాటలన్నా కానీ వస్తూ ఉంటావు, వెళ్ళు వెళ్ళు, ఇక్కడ నా పెద్ద కూతురు సీమంతం జరుగుతుంది. మీ పెద్ద కూతురు సీమంతం ఎక్కడ జరగడం ఏంటి, the great దుగ్గిరాలింట్లో జరగాలి కదా, దుగ్గిరాలింట్లో ఎందుకు జరగడం లేదో నేను చెప్పనా, నీకు చెప్పనా స్వప్న, ఎందుకంటే మీ కావ్య చేయలేదు, ఎందుకంటే మీ కావ్యకు చాలా పెద్ద అప్పు ఉంది కాబట్టి. అందుకే టిఫిన్స్ తగ్గించింది, భోజనాలు తగ్గించింది, కార్లు పంపించేసింది, మొత్తం అన్ని ఖర్చులన్నీ తగ్గిస్తూ వస్తుంది. ఎందుకో చెప్పనా, సీతారామయ్య గారు 100 కోట్లకి తన ఫ్రెండ్కి షూరిటీ సంతకం పెట్టి ఇవ్వడం వల్ల ఆస్తులన్నీ ఒకేసారి కరిగిపోతాయని పప్పులు ఉప్పులు అన్నీ తగ్గించుకుంటూ ఖర్చులు మొత్తం తగ్గించుకుంటూ ఆ ఖర్చు ఈ ఖర్చు అన్నీ తగ్గించుకుంటూ వస్తుంది కావ్య. ఎన్ని ఖర్చులు తగ్గించుకుని ఏం చేస్తే మాత్రం 100 కోట్ల అప్పు తీరుతుందా ఏంటి అంటూ మాట్లాడేసరికి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, 100 కోట్ల అప్పేంటి, నువ్వు చెప్పేది అబద్ధం అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి 100 కోట్లు అప్పు లేదని కావ్యను చెప్పమనండి, రాజుని చెప్పమనండి, వాళ్ళు నోరు విప్పరు, ఎందుకంటే 100 కోట్లు అప్పు ఉంది కాబట్టి అని చెప్పనగానే, అవునా ఏంటి కావ్య, అనామిక చెప్పేది నిజమా అని చెప్పనేసరికి, అది చిన్నత్తయ్య అనగానే, అయినా నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు కావ్య, 100 కోట్లు అప్పుంది అంటే నువ్వో రాజో చేసింది కాదు కదా, మామయ్య గారే కదా ఈ ఆస్తినంతటినీ సంపాదించారు, తన ఫ్రెండ్ మీద నమ్మకంతో మామయ్య గారు తన ఫ్రెండ్కి హామీ ఇచ్చుండొచ్చు, ఆయన మాట పోకుండా కాపాడాలని ప్రయత్నించుండొచ్చు, ఏదో ప్రాబ్లం వచ్చి మొత్తానికైతే మనం 100 కోట్లు కట్టాల్సి వచ్చింది అంతే కదా, ఆస్తులన్నీ కరిగిపోతాయని ప్రతి క్షణం బాధపడుతూనే ఉంది కావ్య, అందుకే అన్ని ఖర్చులు తగ్గించుకుంటూ వచ్చింది. కానీ నీలా మాత్రం మా మీద కేసు వేయలేదు కదా, మా పరువు తీయాలని కోర్టు ఎక్కలేదు కదా, అలాగని డబ్బు కోసం పరాయివాడితో ఉండలేదు కదా. కావ్య ఏదైనా ఇంటి గురించి ఇంటి పరువు గురించి ఆలోచిస్తుంది, నీలా ఎవరితో పడితే వాడితో వెళ్ళిపోలేదు. నీ మర్యాద నువ్వు కాపాడుకుంటే బాగుంటుంది. అవకాశం వచ్చింది కదా అని ఇక్కడికి వచ్చి కావ్యను తప్పు పడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి ఓహో, ఇప్పుడు వరకునేమో కావ్యాను మీరంతా నిందించారు, ఖర్చులు తగ్గించింది, అది చేస్తుంది ఇది చేస్తుందని. ఇప్పుడు నేను వచ్చి నిజం చెప్పేసరికి కావ్య దేవత అయిపోయిందా అనగానే, కావ్య దేవతే, కావ్య ఇదంతా ఎందుకు చేస్తుందో మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. మాకు ఒక్క మాట చెప్పున్నా మేమంతా కూడా సపోర్ట్గా ఉండేవాళ్ళం. కావ్యను ఎవరు కూడా ఏమీ అనరు. కావ్య ఏం చేసినా ఆలోచించే చేస్తుందన్న విషయం తెలుసు. కానీ ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టి మేమంతా బాధపడతామేమోనన్న భయంతో ఇంకా ఆ విషయాన్ని దాచిపెట్టి కావ్య ఎంత పెద్ద ప్రాబ్లంని ఫేస్ చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఏ అమ్మా కావ్య, ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందని మీ మా తాతయ్య గారు మా ఇచ్చిన మాట నిలబెట్టడం కోసమే మేము ఇంతలా కష్టపడుతున్నామని ఒక్క మాట చెప్తే సరిపోయేది కదమ్మా. మేమంతా మీకు సపోర్ట్గా ఉండేవాళ్ళం కదా. నిలువ నీడ లేకుండా ఉండకూడదనే కావ్య ఇంత తాపత్రయపడుతూ ఖర్చులు తగ్గించుకుంటూ ఇంతలా మా కోసం కష్టపడుతూ ఉంటే కావ్య మీద నువ్వు నిందేస్తున్నావా? అయినా కావ్య పేరు తలవడానికి కూడా నీకు ఎలాంటి హక్కు అధికారం లేదు. అసలు నీకు ఆ అర్హత లేదు. ఛీ, అవతలకు పో అని చెప్పి చెంప చెల్లు మనిపించేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, అనామిక వచ్చి కావ్య పరువును తీస్తుంది కదా అని నేననుకుంటే అనామికకే ధాన్యలక్ష్మి ఇంత జలక్కిచ్చింది. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. అసలు అనామిక 100 కోట్ల విషయం చెప్పడానికా వచ్చింది? ఈ విషయం బయట పెడితే అందరూ కావ్యకే సపోర్ట్ చేస్తారని తెలుసుకొని నీ తింగరది నాకు సహాయం చేస్తానందా? చిచ్చి, దీన్ని నమ్ముకుని నేను ఇదంతా ప్లాన్ చేయకుండా సైలెంట్గా ఊరుకున్నాను. ఇదే కనుక ఇలాంటి ప్లాన్ అని ముందే చెప్పుంటే ఖచ్చితంగా ఈ ప్లాన్ వర్కౌట్ కాదని దానికి ముందే చెప్పుండేదాన్ని అనుకుంటూ ఉంటుంది రుద్రాణి అయితే. ఏంటి కావ్య, ఇంత జరుగుతున్నా ఏమీ చెప్పలేదా అంటూ అపర్ణ అడిగేసరికి మీరంతా కంగారు పడతారనే చెప్పలేదు అత్తయ్య అనేసరికి, నువ్వు ఇంత కష్టపడుతుంటే మాకు ఒక్క మాట చెప్పాలి కదమ్మా, మీరిన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే మాకు ఒక్క మాట చెప్తే సరిపోయేది కదా, మేము కూడా మీకు సపోర్ట్గా ఉండేవాళ్ళం కదా. ప్రతి క్షణం నువ్వు ఇంత టెన్షన్ పడుతూ రాత్రింపవళ్ళు కష్టపడుతూ ఇంత శ్రమ తీసుకుంటుంటే మేము నిన్ను ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ ఉన్నామా అంటూ ఇంకా ధాన్యలక్ష్మి ఇటు అపర్ణ కావ్యకు సపోర్ట్గా ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.